హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇది నార్మల్ బ్లౌజు, అంటే ఇది ఆల్రెడీ కుట్టిన బ్లౌజు. అయితే దీనికి ఇలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. మనం ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్నాకైనా కానీ మళ్ళీ మనము కుట్టిన బ్లౌజ్కి, కుట్టిన dresses, కుట్టిన ఫ్రాక్స్కి, దేనికైనా మనము మన దగ్గర ఇంట్లో పిల్లలవి దండలు ఉంటాయి కదా, మన దండలు కానీ అలాంటి చైన్స్ ఉన్న పూసలు ఉంటే ఇలా మనము సెంటర్ చూడండి, హ్యాండ్ సెంటర్. ఒకవేళ ఇదే డ్రెస్సుకున్న హ్యాండ్ అయితే సెంటర్ చూసుకొని మధ్యలో హ్యాండ్ మధ్యలో చూసుకొని ఇలా కింది నుంచి దారం తీసి పూస ఎక్కించి ఆ పూస ఎంత అవుతుందో ఆ దాని పక్కనే కుచ్చి మళ్ళీ కొద్ది దూరంలో సూది తీయాలి. ఇట్లా కుడుతూ ఉండాలి. మళ్ళీ పూస ఎక్కించాలి, మళ్ళీ పూస ఎక్కించి దాని పూస పక్కనే కుచ్చి మళ్ళీ కొద్ది దూరంలో సూదిని బ ఇట్లా తీయాలన్నమాట. ఇది అండి మీరు కుట్టిన ఫ్రాక్స్కైనా దేనికైనా ఇలాగే కుట్టుకోవచ్చు. ఇదొక మోడల్ అనమాట, ఇదొక డిజైను బాగుంటుంది. ఇదొక మీకు ఐడియా కోసమని చూపిస్తున్నా ఇదైతే, ఎందుకంటే మీరు ఆల్రెడీ కొన్ని ఫ్రాక్స్, కొన్ని dresses, కొన్ని బ్లౌజెస్ వేసి ఉంటారు. ఫుల్ హ్యాండ్స్ ఉన్నా కానీ ఒక్కసారి ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. అసలు సింపుల్గా ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ చూపించిన బ్లౌజ్ ఉంది కదా, అదైతే బాగుందండి, అసలు చాలా బాగుంది. అది బాగుంది కాబట్టి వేసుకున్నాక మంచిగా ఉందని ఇప్పుడు మీకు ఇట్లా ఒక హ్యాండ్లా కట్ చేసి చూపిస్తున్నా. ఇట్లా సగం వరకైనా మీరు కుట్టుకోవచ్చు హ్యాండ్స్, అది dresses. అలా అయితే కుట్టిన తర్వాత ఇలా చిన్న గుంజాలన్నమాట. మరి ఇట్లా గట్టిగా గుంజొద్దు, దారం తెగిపోతుంది. మీరు దారం తీసుకునేటప్పుడు కూడా నాలుగు వరుసలు అలా తీసుకోవాలి. తీసుకొని కుట్టుకుంటే ఇగో ఇలాగా చిన్న చిన్నగా గుంజాలి. ఆ పూసలు అనేటివి దగ్గరకు వస్తే మధ్యలో కొద్దిగా మనకు సెంటర్లో ఇట్లా పైకి వచ్చినట్లు డిజైన్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా హాఫ్ వరకైనా కుట్టుకోవచ్చు. ఒకసారి చూడండి ఎంత బాగుంది అసలు. లేదంటే ఫుల్ అయినా మనము ఫుల్ హ్యాండ్కైనా ఇలా వేసుకోవచ్చు. ఇదోండి ఆఫ్ అయితే ఇలా వస్తుంది dresses కానీ బ్లౌజులకు కానీ, ఫ్యాన్సీ శారీస్ బ్లౌజులకైనా బాగుంటాయి. ఒకవేళ ఫుల్ కుట్టాలంటే ఫుల్ కూడా చాలా బాగుంది. మీ దగ్గర పూసలు అవి ఉంటే పిల్లలవి ఏమంటారు, పిల్లలకు ప్లెయిన్ dresses అలా ఉంటాయి కదా, మనం రెడీమేడ్ dresses అయినా ప్లెయిన్వి కొనుక్కొని వస్తాము, లేదంటే కుట్టించినవి ప్లెయిన్ ఉన్నా చూడండి ఇలా హ్యాండ్స్ ఇలా ఉంటే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉన్న బ్లౌజులకైనా ట్రై చేసుకోండి, ఇంట్లో ఉన్న పూసలతోనైనా. గోల్డ్ కలర్ ఉన్నా మన దగ్గర గోల్డ్ పూసలైనా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే శారీలో గోల్డ్, బ్లౌజ్లో గోల్డ్ అలా వస్తుంది కదా, అలా అయినా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకైతే ఒక ఐడియా కోసమని ఇది చూపిస్తున్నా, ఎగ్జాక్ట్లీ ఇలా అనే కాదు, మీకు ఒక చిన్న ఐడియా వస్తుందన్నమాట. ఓహో ఇది చూస్తే ఇంకొక ఐడియా వస్తుంది, అంటే ఓహో ఇలా కూడా కుట్టుకోవచ్చు అన్న ఐడియా వస్తుంది, దానికోసమని ఇది చెప్తున్నా అండి.
ఇలా చిన్నగా గుంజాలి, గట్టి గుంజొద్దు. దారం అయితే నాలుగు వరుసలు తీసుకోండి, ఎందుకంటే గుంజేటప్పుడు తెగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ వేసుకున్న చాలా బాగుంటుందండి. చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. మీకు ఆల్రెడీ వేసుకున్న డ్రెస్కి ఇంకొక కొత్త డిజైన్ అనమాట. నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.